మా అన్నయ్య సార్ ఆయన. ఇక భరణి గురించి చెప్పేటప్పుడు దివ్య భరణి ఇద్దరూ ఎమోషనల్ అయ్యారు. మా అన్నయ్య సార్ ఆయన చెప్పడానికి కూడా ఏం లేదు, ఆయన గెలవాలనే కోరుకుంటాను ఎప్పుడు. నేను ఆయన్ని అలా చూస్తే ఏడ్చేస్తాను, నవ్వాలని చెప్పా కదా. ఇప్పుడు నేను వెళ్ళిపోతే ఆయనే హెడ్ చెఫ్ సార్. వంట బాగా చేయండి, అందరికీ గేమ్ బాగా ఆడండి, నేను చెప్పినవన్నీ గుర్తుపెట్టుకోండి. బయటకొచ్చాక కూడా నేను మీ చెల్లినే, మీరు గెలవాలని గట్టిగా దేవుణ్ణి కోరుకుంటా, గెలిచి రావాలి ఓకేనా, కూర్చోండి ఫాస్ట్గా, మళ్ళీ ఏడ్ చేస్తా లేకపోతే అంటూ దివ్య చెప్పింది. ఆయనతో ఫ్రెండ్షిప్ అవుతుందని అనుకోలేదు. ఇక చివరిగా సుమన్ శెట్టి గురించి మాట్లాడుతూ, క్యూటీ సుమన్, నాకు హౌస్ మొత్తంలో భరణి గారు ఈయన చాలా క్లోజ్ సార్. ఈయనతో నేను క్లోజ్ అవుతానని కూడా అనుకోలేదు. ఆయన రోజు వచ్చి సిస్టర్ యాపిల్ ఆరెంజ్ తినండి అంటూ నాకు ఫుడ్ పెడుతూ ఉంటారు. వాళ్ళిద్దరే నన్ను చూసుకున్నారు బాగా. మీరు చోటా ప్యాకెట్ బడా ధమాకా, నేను చెప్పినట్లే మీరు టాప్ ఫైవ్లో ఉండాలి. ఎప్పుడు ఎమోషనల్ అవ్వద్దు, ఏడవద్దు. మీరు ఆడలేని టాస్క్ అంటూ ఏం ఉండదు, అన్ని టాస్క్లు మీరు ఆడగలరు, గెలవగలరు అంటూ దివ్య ఎంకరేజ్ చేసింది. ఈ మాటలకి సుమన్ శెట్టి కన్నీళ్లు పెట్టుకున్నాడు. బిగ్ బాస్ హౌస్ లో ఒక ఫైటర్ మిస్ అవుతుంది. దివ్య వెళ్ళేటప్పుడు భరణి ఎమోషనల్ అయ్యాడు. దీంతో భరణి దివ్య బయలుదేరుతుంది, ఖుషికేమైనా చెప్పాలనుకుంటున్నావా అని నాగార్జున అడిగారు. ఈ బిగ్ బాస్ హౌస్ ఒక యోధురాలిని మిస్ అవుతుంది సార్, అది మాత్రమే నేను చెప్పగలను. తను అన్నింటిలో ఉంది సార్, టాస్కులు కానీ నామినేషన్స్లో పాయింట్స్ కానీ అందరికీ వండి పట్టడం కానీ, తను చాలా complete player Bigg Boss హౌస్లో, అది మాత్రం చెప్పగలను అని భరణి అన్నాడు. Thank you అంటూ దివ్య అనగానే మిస్ you దివ్య అంటూ భరణి చెప్పాడు. ఇక నాగార్జున కాళ్ళకి నమస్కారం చేసి బ్లెస్సింగ్స్ తీసుకొని బై.